మోగింది యుద్ధ భేరీ మోగించు విజయడంకా, మోగింది యుద్ధ భేరీ మోగించు విజయడంకా. మోడీ మోడీ మీకు సాటి జగాన లేడు లేడు రెండోవాడు. రణరంగాన కాలు దూవి, రణరంగాన కాలు దూవి తొడగొట్టే వీరుడు లేడు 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 ఈ జగాన. మోగింది యుద్ధ భేరీ మోగించు విజయడంకా. వీరులను శూరులను, వీరులను శూరులను, సైనికులను వీర జవానులను పెంచి పోషించావు, పెంచి పోషించావు. ప్రతి సైనికుడు సలుపుతున్నాడు పోరాటము ఆరాటం. మోగింది యుద్ధ భేరీ మోగించు విజయడంకా. ఎదురు లేదు నీ దెబ్బకు, ఎదురు లేదు నీ దెబ్బకు, అబ్బా కుప్ప కూలిపోదా శత్రు సైన్యము మిత్రద్రోహము. భారత జెండా రెపరెపలాడుతోంది గగనతలము నిండా. మోగింది యుద్ధ భేరి మోగించు విజయడంకా. భలే భలే మోడీ సాహస వీరుడవు, భలే భలే మోడీ సాహస వీరుడవు, భారతీయులకు జాగృతి నేర్పిన ధీశాలివి. మీ కంఠమూరిమిందా. మోగింది యుద్ధ భేరి మోగించు విజయడంక. పరగెడతాయి శత్రుమూకలు, పరగెడతాయి శత్రుమూకలు, తోక ముడుచుకుంటాయి తోడేళ్ళు గుంట నక్కలు. కాలము చెల్లింది మంచికి విజయం దక్కింది, కాలము చెల్లింది మంచికి విజయం దక్కింది, దక్కి తీరుతుంది. మోగింది యుద్ధ భేరి మోగించు విజయడంకా, మోగింది యుద్ధ భేరి మోగించు విజయడంకా.